Hi friends, ఎలా ఉన్నారు? కోతిలో పడిన బూతు నేతలు. సో మనందరికీ తెలుసు, ఆల్రెడీ ఏపీ ఎలక్షన్స్లోనైతే మన జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. సో దానికి కారణం అయితే ఈ బూతు నేతలు అనే చెప్పొచ్చు. ఎందుకంటే నాకు నేను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, కానీ నాకేంటంటే టూ స్టేట్స్ డెవలప్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే నేనైతే జగన్ ఈసారి రావద్దు అని అనుకున్నాను. ఎందుకంటే అసలు డెవలప్మెంట్ అనేది అయితే నాకు ఎక్కడ అయితే కనిపించలేదు. మనం ఎలా అయితే కేసీఆర్ని మార్చేసామో ఆ విధంగానే నేను జగన్ కాకుండా సిబిఎన్ వస్తే ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే నేను ఒక ఇండియన్గా అయితే ఆలోచిస్తున్నాను. నేను స్వార్థంగా ఆలోచించినట్టయితే నేను ఖచ్చితంగా లేదు లేదు ఆ జగనే రావాలి అనుకునేదాన్ని. కానీ నేను స్వార్థంగా ఆలోచించను, జస్ట్ ఓన్లీ డెవలప్మెంట్ గురించి మాత్రమే ఆలోచిస్తాను. కాబట్టి నేనైతే మన తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా సిబిఎన్ ఉండాలి, ఒక ఫైవ్ ఇయర్స్ ఉండి మంచి డెవలప్ చేస్తాడు అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో కానీ వీళ్ళ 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 బూతులు వల్ల కూడా జగన్ పాతాళంలోకి అయితే పడిపోయాడు అని అయితే అర్థమైంది. ఎందుకంటే మనం చూసినట్టయితే అంబాటి కానివ్వండి, నాని కానివ్వండి, రోజా కానివ్వండి, అసలు రోజా అయితే చాలా మితిమీరిన బూతులు మాట్లాడి ఇవన్నీ చేయడం వల్లే అసలు వైఎస్ఆర్సీపీ అంటే ఒక విరక్తి కలిగింది ఆంధ్రప్రదేశ్ పీపుల్కి అనడానికి ఇది ఒక నిదర్శనం. సో ఇందులో బ్యాలెట్ పోయింది, ఇది పోయింది, అది పోయింది అని చెప్తున్నారు. ఇదంతా ఫేక్. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క డెసిషనే జగన్ మోహన్ రెడ్డి వద్దు అని అనుకున్నారు కాబట్టి తన పతనం అయితే తన పతనానికి కారణమైతే ఈ బూతు నేతలే అని అయితే చెప్పొచ్చు. Thank you so much for watching and thank you friends, thank you so much.